నమస్కారం. శ్రీ చదివే గమనమే గమ్యం నవలను విని ఆనందిద్దాం. చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నువ్వు గ్రహించే ఉంటావు. మీ అమ్మంటేనే నాకు గౌరవం, నువ్వంటే జాలి. నేను జాలిపడాల్సిన స్థితిలో లేను శారద. నేను పెద్ద చదువు, హోదా, అధికారం ఉన్న ఆధునిక స్త్రీని. నన్ను చూసి జాలి ఎందుకు? తీవ్రంగా అంది విశాల. శారద విశాల భుజం తట్టి బయటికి వచ్చేసింది. విశాల మాటలు శారదలో కలకలం రేపాయి. విశాల తనను తాను ఆధునిక స్త్రీ అనుకుంటోంది. చదువు, ఉద్యోగం, హోదా, ఇల్లాలుగా, తల్లిగా గౌరవం ఇవేనా ఆధునికతకు లక్షణాలు? చదువు గురించి సందేహం లేదు. తమను ఆధునిక స్త్రీగా చూడాలనుకున్న రాజ్యలక్ష్మమ్మ అమ్మమ్మ, నాన్న, హరిగారు అందరూ చదువు ఆధునికతకు మొదటి మెట్టు అనుకున్నారు. విశాల ఎవరి ప్రోత్సాహం లేకుండానే కష్టపడి చదివింది. ఇద్దరూ ఎవరి కుల సంప్రదాయాలకు వాళ్ళు వ్యతిరేకించారు. విశాల తల్లికి దూరమైతే తాను నానమ్మకు దూరమైంది. లేదా తన ఆధునికత నానమ్మను అందరికీ దూరం చేసింది. ఇప్పుడు విశాల తల్లిని దూరం చేసుకుని తను ఆధునికం అని నమ్మిన దారిలో నడుస్తుంటే అందులో ఏదో పొరపాటుందని తనకు అనిపిస్తోంది. సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకోకుండా పెళ్ళైన వాడిని ప్రేమించి కాగితాల మీద సంతకాలతో పార్టీ ఆదేశంతో పెళ్లాడుతుంటే అది తప్పని విశాలకు అనిపిస్తోంది. పెళ్లికి కాక ప్రేమకు విలువివ్వటం ఆధునికత అని తను నమ్ముతోంది. ఎవరిది పొరపాటు? ఆధునికతను అర్థం చేసుకోవడంలో తనది పొరపాటు కాదు. మార్క్స్ కమ్యూనిస్టు మేనిఫెస్టోలో వివాహం గురించి రాసింది చదివి తను ఎంత ఉప్పొంగిపోయింది. ఈ బూర్జువా వివాహ వ్యవస్థను గౌరవించాల్సిన పనిలేదు. దాని విధి నిషేధాల మీద తిరగబడటమే ఆధునికత. కానీ పార్టీ ఆదేశానికి తాను తిరగబడాలనుకోలేదు. పార్టీ లోకానికి గౌరవం ఇచ్చి తనను పెళ్లాడమనే వరకు తను మూర్తిని దూరంగా ఉంచింది. ప్రేమ ఉన్నప్పుడు అదే ముఖ్యమని ఎందుకు అనుకోలేకపోయింది? మరో స్త్రీని బాధ పెట్టాల్సి వస్తుందనా? ఎన్ని సంక్లిష్టతలు! ఎన్ని వైరుధ్యాలు! అవును, ఆధునికతకు దారి సుగమం కాదు. ఆధునికత అనేక స్థాయిలలో ఉంటుంది. విశాలకు చదువు, పెళ్లి, తనకు చదువు, రాజకీయాలు, సమాజాన్నంతా సమసమాజం చేయాలనే తపన. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్థాయి. అందరూ ఒకలాగే ఉండాలనుకోవడం అత్యాశ. ఏదైనా తిరుగుబాటు ఆధునికత. విశాల కూడా తన కులం మీద తిరగబడింది. కానీ ఆ తిరుగుబాటులో ద్వేషం లేకుండా న్యాయం మాత్రమే ఉంటే బాగుంటుంది. ద్వేషం లేకుండా తిరగబడటం. ఇదేంటి? వర్గద్వేషాన్ని నమ్మే తనలో విశాల ద్వేషం గురించి అభ్యంతరం ఎందుకు? కానీ గాంధీ చెప్పింది ద్వేషంలేని తిరుగుబాటే కదూ? అది తనకు బాగా నచ్చింది. చిన్నతనం నుంచి అది తన జీవితానుభవం. నానమ్మ, నాన్న, అమ్మ, తను అందరూ తాము నమ్మిన వాటి కోసం ఎవరినీ ద్వేషించకుండానే తిరుగుబాటు చేశారు. కానీ అది అన్ని కులాల వారికి, వర్గాల వారికి సాధ్యం కాకపోవచ్చు. శారదను ఆ రాత్రంతా ఈ ఆలోచనలు వేధించాయి. వీటికి సమాధానం వెతకాలి. మూర్తితో కలిసి, తన తోటి సహచరులతో కలిసి అనుకుని సమాధానపడి ఎప్పటికో నిద్రపోయింది. శారద మూర్తిని పెళ్ళాడటం నిజానికి బంధుమిత్రుల్లో ఎవరికీ అంతగా నచ్చలేదు. అందరూ విశాలలా బహిరంగంగా చెప్పలేదు. విందుకు హాజరయి శారదను, మూర్తిని అభినందించారు. నోటితో నవ్వి నొసలితో వెక్కిరించే మనస్తత్వం నాగరికతతో పాటు పెరుగుతూ వస్తోంది. దుర్గాబాయి విశాఖపట్నంలో ఎం. ఏ. చదవడం పూర్తయింది. లా చదువుతోంది. శారదను అభినందిస్తూ ఉత్తరం రాసింది. అందులో దుర్గాబాయి కూడా తమకిద్దరికీ ఉన్న తేడాను చూపింది. రాజకీయాల కోసం నేను వివాహం నుంచి ఐచ్ఛికంగా బయటికి నడిచాను. నీ రాజకీయాల కోసం నువ్వు ఒకప్పుడు వద్దనుకున్న వివాహబంధంలోకి నడుస్తున్నావు. ఇది బంధం కాకుండా చూసుకో. ఏ పని చేసినా స్త్రీల విద్య గురించి మర్చిపోకు. ఈ ఆధునిక ప్రపంచంలో విద్య, ఆర్థిక స్వేచ్ఛ మాత్రమే స్త్రీలను కాపాడగలవు అంటూ దుర్గ రాసిన ఉత్తరం కూడా శారదను ఆధునికత గురించి ఆలోచింపజేసింది. అన్నపూర్ణ, సుబ్బయ్యలు మద్రాసు రాలేదు. వారొస్తారని శారద అనుకోలేదు. శారద ఒక వారం మద్రాసులో గడిపి మూర్తితో కలిసి బెజవాడ వెళ్ళేసరికి విజయవాడలో మిత్రులందరూ ఘనంగా స్వాగతం పలికారు. ఎంతోమంది వచ్చి అభినందించారు. శారద దగ్గర వైద్యం చేయించుకున్నవారు వద్దన్నా కానుకలు తెచ్చి ఇచ్చారు. ఈ సందడంతా అణిగాక వచ్చింది అన్నపూర్ణ. శారద కోసం ఖద్దరు చీరలు, మూర్తి కోసం పంచెలు తెచ్చింది. మొత్తానికి పెళ్ళి చేసుకుని అమ్మ దిగులు తీర్చావు అంది. పార్టీవాళ్ళు పట్టుబట్టారు. ఇంకా నయం మూర్తినే చేసుకోమన్నారు. లేకపోతే ఏం చేసేదానివో? మీ పార్టీ వాళ్ళకు మరో దారి లేదే. నీకు, డాక్టర్ శారదాంబకు నీ చదువుకీ, హోదాకీ, చైతన్యానికి, ముఖ్యంగా నీ వయసుకీ సరిపోయే వరుడు ఎక్కడ దొరుకుతాడు మీ పార్టీ వాళ్ళకు? మీ ప్రేమ సంగతి తెలుసు కాబట్టి హమ్మయ్య అనుకుని గుండెలమీద బరువు దించుకున్నారు.
స్నేహితులిద్దరూ మనసారా నవ్వుకున్నారు. ఇంతకుముందు ఆడపిల్ల పెళ్ళి తల్లిదండ్రులకే సమస్య. ఇప్పుడు రాజకీయ పార్టీలకూ సమస్య అయింది అన్నది అన్నపూర్ణ. సమస్యగా చూసే తత్వం నుంచి మార్చేందుకు మనలాంటి వాళ్ళం కృషి చేయాలి. స్నేహితులిద్దరూ రాజకీయ చర్చల్లో మునిగారు. శారదాంబ శ్రీమతి అయింది. తాత్కాలికంగా చాలామంది నోళ్లకు తాళాలు పడ్డాయి. అయితే శారదకు ఎప్పుడూ గౌరవంగా చూస్తూ తమకు ఆదర్శంగా నిలుపుకున్న సామాన్య జనానికి శారదను కొత్తగా గౌరవించేందుకేం లేకపోయింది. సూర్యానికి పద్మతో వివాహం జరిగింది. పద్మ అందం, సౌకుమార్యం, సౌజన్యం కలగలిసిన అమ్మాయి. శారద పద్మను మరదలికంటే ఎక్కువ ఆత్మీయంగా చూసింది. శారదంటే పద్మకు ఆరాధన. రెండు జంటలతో ఇల్లు కళకళలాడుతుంటే సుబ్బమ్మ మనసు ప్రశాంతంగా ఉంది. మూర్తికి మద్రాసులో కుటుంబ బాధ్యతలు, పార్టీ బాధ్యతలు, బంధుమిత్రుల బంధాలు చాలానే ఉన్నాయి. వాటన్నిటి మధ్య తరచూ బెజవాడ రావడం, ఎక్కువ రోజులు ఉండి వెళ్ళటం మొదలయింది. మూర్తి రాక కోసం ఎదురు చూడటం శారదకు కొత్త అనుభవం అయింది. మూర్తి మీద ప్రేమ అప్పుడూ ఇప్పుడూ ఒకటే. అప్పుడు మూర్తి రావాలని అనిపించేది. ఐదారు నెలలకోసారి మూర్తి వచ్చినప్పుడు ఉత్సాహంగా కబుర్లు చెప్పుకునేవారు. పార్టీ మిత్రులతో కలిసి మాట్లాడుకునేవారు. ఏ నాటకానికో, మీటింగుకో వెళ్ళేవాళ్ళు. నాలుగు రోజులుండి మూర్తి వెళ్తుంటే శారద తెరిపిగానే అతనికి వీడ్కోలు చెప్పేది. మూర్తితో దగ్గరి సంబంధం పెళ్లి పేరుతో ఏర్పడిన తర్వాత మూర్తి నుంచి దూరంగా ఉండటం కష్టంగా ఉంది. మానవ జీవితంలో సెక్స్కి ఉన్న పాత్ర గురించి తెలియని చిన్నపిల్ల కాదు శారద. అయినా లైంగిక సంబంధం ఒక మనిషి మీద ఇంత అధికారాన్ని ఇవ్వటం ఆశ్చర్యంగా అనిపించింది. శారీరక సంబంధం లేకముందు మూర్తితో సంబంధం మానసికం మాత్రమే. అతన్ని ప్రేమించింది. ఆ ప్రేమ ఇప్పటికంటే అప్పుడు తక్కువ లేదు. కానీ శారీరక సంబంధం వల్ల ఆ ప్రేమలో ఏదో మార్పు వచ్చింది. అతని మీద ఏదో హక్కు ఉన్నట్లు. అది సరైందా కాదా? ఒక మనిషి మీద అధికారం, హక్కు ఉన్న భావన కలిగితే అది ఆ సంబంధానికి మంచి చేస్తుందా? చెడు చేస్తుందా? అనే ప్రశ్నలు శారద మనసులో. తమది అందరిలాంటి బంధం కాదు. సంప్రదాయ పెళ్ళిళ్ళలో ఈ హక్కులు, అధికారాలు చాలా మామూలు. అవి అన్నీ పురుషుల పరంగానే ఉంటున్నాయి. వాటి వల్ల స్త్రీలు చాలా బాధపడుతున్నారు. తమ బంధం ఇద్దరు స్వతంత్ర వ్యక్తుల ఒక బాధ్యతతో ప్రత్యేక పరిస్థితుల్లో ఏర్పరచుకున్నది. డబ్బు, ఆస్తులు, కుటుంబ సంబంధాల ప్రమేయం లేదు. చుట్టుపక్కల వాళ్ళంతా మూర్తిని తన భర్తగా చూసినంత మాత్రాన భర్త అనే మాటకున్న ఏ అర్థంలోనూ అతను తనకు భర్త అనిపించుకోడు. అయినా తమ మధ్య ఆ సంబంధం ఏర్పడే ప్రమాదం ఉంది.
దాని నుంచి తనను తాను రక్షించుకోవాలి. మూర్తితో కూడా దీని గురించి మాట్లాడాలి. పరాధీనత ఎవరికీ మంచిది కాదు. ఒకరినొకరు ప్రేమించటంలో ఆధారపడడం అనేది ఎంతమాత్రమూ మేలు చేయదు. మూర్తి లేనప్పుడు ఇలాంటి ఆలోచనలతో తమ సంబంధం గురించి ఆలోచించేది. మూర్తి వచ్చాడా ఇక ఆలోచనలకు ఆస్కారమే లేదు. అతనున్న వారం పది రోజులు అతని సమక్షం వదలాలంటే పరమ అయిష్టంగా ఉండేది. ఏ పని చేయబుద్ధి అయ్యేది కాదు. అతన్ని చూస్తూ కూర్చుంటే చాలదా జీవితానికి అనిపించేది. అతని కోసం ఏదైనా చేసి సంతోషపెట్టాలనిపించేది. చేయడానికి ఏమీ ఉండేది కాదు. ఒట్టి మాటలు, నవ్వులు, పాటలు, కథలు, కబుర్లు వీటి మధ్య నుంచి రాత్రి తెల్లవారుతుంటే అతన్ని వదిలి వేరుబడి వేరే పనుల కోసం వెళ్ళాలి కదా అని బాధగా ఉండేది. దానిని జయించడం ఒక సవాలుగా మారింది శారదకు. ఆ సాయంత్రం బయటి పనులన్నీ ముగించుకుని శారద వచ్చేసరికి మూర్తి టేబుల్ దగ్గర కూర్చుని ఏదో పని చేస్తున్నాడు. వీలైనంత నిశ్శబ్దంగా వెళ్ళి వెనక నుంచుంది శారద. ఎక్కడ సంపాదించాడో తెల్లని చెక్క ముక్కలు చిన్న చిన్నవి పెట్టుకుని వాటికి చతురస్రాకారంలో చిన్న మేకులు కొట్టి బిగిస్తున్నాడు. పూర్తిగా ఆ పనిలో నిమగ్నమైన అతన్ని చూస్తూ నిలువునా కరిగిపోయింది శారద. అతన్ని గట్టిగా హత్తుకోవాలనే కోరిక నిగ్రహించుకుని అతను చేస్తున్నది చూస్తోంది. ఆ చదరంలో అతను పెట్టిన ఫోటో చూసి ఆశ్చర్యపోయింది. ఈ ఫోటో? అనుకోకుండా శారద నోట్లోంచి వచ్చిన మాటకు మూర్తి ఉలిక్కిపడి వెనుకకు తిరిగాడు. రెండు చేతులు సాచింది శారద. మూర్తి నవ్వుతూ ఆ చేతులలోకి వెళ్ళి చిక్కుకుపోయాడు. ఆ ఫోటో గుర్తులేదా? నువ్వు ఇంగ్లాండ్ వెళ్తున్నప్పుడు ఒక రాత్రి అపురూపంగా గడిపాం. ఆ రోజు నే తీసిన ఫోటో. నాకింతవరకు చూపించలేదెందుకు? నాకోసం తీసుకున్నది. నువ్వు నీ దగ్గరే ఉన్నావు. నీకెందుకిది? నాకోసం. నిన్ను నా దగ్గరే బంధించడం కోసం. నేను నా దగ్గరే ఉన్నట్లు లేదు మూర్తి. నీ లోపల ఉన్నట్లుంది. అక్కడే ఉండిపోవాలని ఉంది. బయటకు రావాలని, ఈ పిచ్చి పిచ్చి పనులన్నీ చెయ్యాలని అనిపించడం లేదు. వీటన్నిటి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదామా? ఎక్కడికి? ఎక్కడికన్నా మనిద్దరం తప్ప మరెవరూ లేని చోటికి. మైదానంలోకా? ఏటి ఒడ్డున మైదానంలోకా? ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.